నందలూరు మండలంలో పర్యాటకుల కోసం నిర్మించిన వసతి భవనం నేడు శిథిలావస్థకు చేరుకుంది. జనసేన నాయకులు కొట్టే శ్రీహరి ఈ పర్యాటకుల వసతి భవనం పరిశీలించారు. సందర్భంగా మాట్లాడుతూ మండల కేంద్రంలో 2015 ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పర్యాటకుల వసతి భవనం నేడు శిథిలావస్థకు చేరడం చాలా బాధాకరమైన విషయం. ఈ భవనంకు సంబంధించిన కిటికీలు దొంగల పాలయ్యాయి. ఈ భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా అయింది అని ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలుస్తోందని, ఈ భవన ప్రాంగణమంతా చెత్తా చెదారం నిండిపోయింది. ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు కొత్తవి ఇక్కడ ఉండటం ఆశ్చర్యంగా ఉంది. పంచాయతీలోనూ చెత్త, మద్యం బాటిళ్లు, పాడుబడిన చెత్త ఎత్తే బండ్లకు అడ్డాగా మారింది. మరుగుదొడ్లు నాశనమయ్యాయి, తలుపులు విరిగిపోయాయి. అసలు ఇది పర్యాటకుల వసతి భవనమా, డంపింగ్ యార్డా అని అనుమానం వస్తుంది అని తెలియజేశారు. ఈ భవనంను మళ్లీ పునరుద్ధరణ చేసి మౌలిక సదుపాయాలు కల్పించి పర్యాటకులకు అందుబాటులో తేవలసిన అవసరం ఉందని, ఈ భవన దుస్థితిని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మస్తాన్ రాయల్, డాలా, జన సైనికులు, స్థానికులు పాల్గొన్నారు.
చాలా చండాలంగా ఉంది. ఇది లక్షలు పెట్టి కట్టింది, లక్షలు పెట్టి కట్టింది. ఇట్లా చేసేది ఎంత సైకిల్ ఏంది ఏంది? ప్రజల డబ్బు అంటే ఎంత వృధా చేస్తున్నారు. ప్రజల డబ్బా ఏంది ఇది? ఎంత ఎంత చెత్తగా చేస్తారు ప్రజల డబ్బు ఎంత వృధా చేస్తా.
చాలా దారుణం అయిపోయింది.
డ్రాయింగ్ పిల్లలు
అరెస్ట్ అయిపోయినాము.
బాత్రూమ్ చాలా వరస్ట్గా ఉంది. బాత్రూమ్ ఏంది పాములున్నా ఉంటారు. ఎవరు ఇప్పుడు నిజంగా చాలా బాగా అంతా కొన్ని లక్షలు డబ్బులు లాస్ అంతా. మనం ఇక్కడే ఉన్న ఈరోజు బుక్కులు
చేస్తా చూడు, పంచాయతీ ఆఫీస్లో పని చేస్తానులే.
పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు అన్ని డ్రాయింగ్ బుక్స్. ఏడాది వచ్చిన ఈ పుస్తకాలు పుస్తకాలు.
ఫ్యాన్లు కూడా ఉన్నాయి పైన.
మందు బాటిల్
చూడు, పొగ తాగడం నిషేధం అన్నారు కానీ ఇక్కడ మందు బాటలు అయితే ఉన్నాయంట.
అంటే వీళ్ళు
కొత్త పుస్తకాలు మామా, హరిమామ కొత్త బుక్కులు
State Council of Education.
కొట్టేసినట్టున్నారా లేకపోతే ఎట్లా? ఇవి? పాత పుస్తకాలా కొత్త పుస్తకాలా మామా?
పాఠ్య పుస్తకాలే, స్టేట్ గవర్నమెంట్ కొత్తవి.
కొత్తటేవేనా? ఓకే.